అసహ్యాన్ని కలుగజేసింది. కాసేపు అక్కడ ఉండబుద్ధి అవదు. అది గుర్తొచ్చినప్పుడల్లా చిచి అనిపిస్తుంది మనకి, కానీ అది చెడు కాబట్టి. ఇప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తున్న మనము ఈ లోకంలో ఉన్న కంపుని, చెడుని ఎలాగైతే అసహించుకుంటున్నామో, ఆత్మీయ జీవితంలో ఉన్న పాపం, చెడ్డ చూపులు, చెడ్డ మనసు, చెడ్డ తలంపులు ఉన్నాయి చూసారా, వీటిని ఏం చేయాలంటే అసహించుకోవాలి. బూతులు తిడుతున్నామా, బూతులను అసహించుకోవాలి. ఈ రోజు నుంచి చిచ్చి నేను బూతులు తిట్టను, ఈ రోజు నుంచి నేను చెడ్డగా చూడను, ఈ రోజు నుంచి దొంగతనాలు చెయ్యను, ఈ రోజు నుంచి చెడ్డ జీవితం నేను జీవించను అని అది వచ్చినప్పటికీ ఆ కంపును చూసినప్పుడు ఎలాగైతే చిరాకు పడిపోతున్నావో, అబద్ధం ఆడేటప్పుడు కూడా అలా చిరాకు వచ్చేయాలి నీలో, దొంగతనం చేసినప్పుడు కూడా చిరాకు వచ్చేయాలి అలాగా. అది దేవుణ్ణి ప్రేమించటం అంటే. హల్లెలూయా. చాలా మంది మేము ప్రేమిస్తున్నాం ప్రేమిస్తున్నాం, మేము యేసయ్య అంటే మాకు చాలా ఇష్టం, మేము చాలా ప్రేమించేస్తున్నాం దేవుణ్ణి అంటున్నారు. దేవుణ్ణి ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే చెడును అసహించుకోవటమే దేవుణ్ణి ప్రేమించటం. హల్లెలూయా. ఈ రోజున ఎంతో మంది లోకంలో ఉన్నారు, అందరూ చెప్తున్నారు, అయ్యా యేసు ప్రభు అంటే మాకు ఇష్టం, యేసు ప్రభుని మేము ప్రేమిస్తున్నాం, I love Jesus. Very good. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. ప్రేమిస్తున్నానంటే అర్థం ఏంటో తెలుసా? చెడుతనము నీలోకి రాకుండా కాపాడుకోవటమే. ఆమేన్. ఇంకొకసారి హల్లెలూయా, ఇంకొకసారి హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి చెడుతనమును మనము విసర్జించి అసహించుకుని చిరాకు పడి ఆ చెడుతనం మనలోకి రాకుండా కాపాడుకోవాలి. ఈరోజు ఎంతమంది వాకలు తుడుచుకున్నారు? మాట్లాడటమా? నేనేమో అమెరికా ప్రశ్న అడగలేదు, ఒక కోటి రూపాయల ప్రశ్న అసలు అడగలేదు. వాళ్ళు తుడుచుకున్నారా? ఆ ఇల్లు ఎంతమంది తుడుచుకున్నారు? ఇల్లు ఎన్నిసార్లు తుడిచారు? పొద్దున్న నుంచి లేచి ఒకసారి తుడుచుకున్నారు. Very good. అదే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇల్లు అంటే ఎన్నిసార్లు తుడాలి చెప్పండి? ఇంకా అస్తమానం తుడుతూనే ఉండాలి ఏమండి? ఎందుకని? వాళ్ళు తిన్నంగా ఉండరు, ఏదో ఒకటి చింపేస్తారు, ఏదో ఒకటి వేస్తారు, చెత్త వేస్తా ఉంటారు. ఇంకా మా సంజయ్ చూడు ఎంతమంది అవుతున్నాడు, దేవుని స్తోత్రం కదండి. వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, గలీజ్ చేస్తూనే ఉంటారు. అప్పుడే శుభ్రంగా నీట్గా తడిగొట్టేట్టు శుభ్రంగా తుడితే అప్పుడే వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, ఒకటో రెండు వేస్తారని కంపు కంపు అయిపోద్ది అంతా. ఇంకా కొంతమంది చాలా విచిత్రమైన మనుషులండి. ఇంట్లో ఉన్న కంపంతా తుడిచి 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 ఆ మూల తలుపోటు ఉంటుందండి. ఆ తలుపు నిడేతారండి అంతా. తలుపులు తీస్తే చక్కగా ఇల్లు అంతా కనబడుతుంది, తలుపులు మూసామా పక్కకెళ్ళి కంపంతా అక్కడే ఉంటది. బయటికి గెంటట్లేదు, అంతా తుడుస్తున్నారు, ఇల్లంతా శుభ్రంగా తుడుస్తున్నారు. కానీ ఎక్కడ దాకా తుడుస్తున్నారు తెలుసా? ఆ తలుపు దాకా, మూల దాకా తుడుస్తున్నారు. ఆ మూల పోగొట్టేస్తున్నారు. అది తలవాతలు పడేస్తే శుభ్రంగా ఉంటది కదా.
అక్కడ దాకా తుడిసిన వాళ్ళకి అక్కడ అది ఎత్తటాక మాత్రం వాళ్ళకి అయ్య బాబు మామూలు బద్ధకం కాదు. మీరే అన్నారని నేను అనలేదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత బద్ధకాలో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనం కూడా ఏం చేస్తున్నామంటే ప్రార్థన చేసి పాటలు పాడి స్తుతించి వాక్యం విని అన్ని విని చక్కగా ఆ మురికంతా మట్టి అంతా ఎలా
ఆ అసహ్యమైందంతా శుభ్రంగా తుడుస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడ తుడుస్తున్నామంటే తలుపు దాకా తుడుస్తున్నామండి, మాట్లాడలేదు. హల్లెలూయా.
ఎక్కడ దాకా తుడుతున్నామండి? తలుపు దాకా తుడుతున్నాం. మూల పోగొట్టేస్తాం వాటికి. మళ్ళీ కొంచెం బలా బయటికి వెళ్ళగానే అది గాలి వేస్తే ఏదైనా కొంచెం ఈ పిల్లలు ఉన్నారు కదా మన పిల్లలు, దాన్ని ఇలా చేతల్లో కొంచెం కోళ్ళు కుక్కలు ఉంటాయి, అవి ఇలా లేగుతూ ఉంటాయి మనం తుడిసినట్లు అన్నిట్లు మొత్తం రేకుంటుంది. మళ్ళీ మామూలు అయిపోతుంది. మళ్ళీ ప్రార్థన చేసి మళ్ళీ స్తుతించి ప్రభా పాపాలు క్షమించు, ప్రభా పాపాలు తీసేయి అని ప్రార్థన చేస్తాం. మళ్ళీ వారం తుడుతున్నాం, మళ్ళీ అది వచ్చేస్తుంది. అది పడేరా బాబు ఏంటంటే అక్కడ దాకా తుడుతున్నాం, అక్కడి నుంచి తుడలేకపోతున్నాం. మనం చేసే ప్రతి వ్యక్తి కూడా చేసే పనులు ఇవే. కనిపించేది అదైనా కనిపించని చెడుతనం మనలో ఉంది. చెడుతనమును మనం ఏం చేయాలంటే అసహించుకునే బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రోతని, ఒక కంపుని, ఒక చెడు చెడుని చూసేటప్పుడు మనకి అసహ్యం అనిపిస్తుందో, అలాగే దైవ సంబంధమైన ఆత్మ సంబంధమైన విషయాల్లో మనం దేవుడితో నడుస్తున్నప్పుడు ఏదైతే ఏదైతే దేవునికి అయిష్టంగా ఉందో దాన్ని ప్రక్కన పెట్టాలి, దాన్ని వదిలిపెట్టేయాలి, దాన్ని చూడకూడదు, దాన్ని తీసేయాలి, దాన్ని కడిగేసుకోవాలి. ఆ అపవిత్రతని మనం తీసేసుకోవాలి ప్రియులారా. లేదండి నాకు అదే భలే ఇంపుగా ఉందండి అనేటట్లు ఉండకూడదు.